Hello viewers, good evening, welcome to our bcn channel. నేను మీ సోనియారావు. ఈరోజు మీ ముందుకు మంచి టాలీవుడ్ ఇంట్రెస్టింగ్ న్యూస్ తీసుకొచ్చాను. టాలీవుడ్ స్టార్ హీరో ప్రభాస్ గ్యాప్ లేకుండా వరుస సినిమాలతో నటిస్తూ కెరీర్ను అద్భుతంగా ప్లాన్ చేసుకుంటున్నారు. స్టార్ హీరో ప్రభాస్కు ఇన్స్టాగ్రామ్లో పన్నెండు పాయింట్ మూడు మిలియన్ల ఫాలోవర్లు ఉన్నారు. అయితే ప్రభాస్ మాత్రం ఇన్స్టాగ్రామ్లో కేవలం పద్దెనిమిది మందిని మాత్రమే ఫాలో అవుతున్నారు. ఈ పద్దెనిమిది మందిలో ఆరుగురు హీరోయిన్లు ఉన్నారు. ఈ ఆరుగురు హీరోయిన్ల పేర్లు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. కృతి సనన్, శృతి హాసన్, దీపికా పదుకొనే, సీనియర్ నటి భాగ్యశ్రీ, పూజా హెగ్డే, శ్రద్ధా కపూర్లను మాత్రమే ప్రభాస్ ఫాలో అవుతున్నారు. ఈ ఆరుగురు హీరోయిన్లు ఈ మధ్యకాలంలో ప్రభాస్ సినిమాలో నటించిన హీరోయిన్లు కావడం గమనార్హం. స్టార్ హీరో ప్రభాస్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడానికి ఇష్టపడరు. ప్రభాస్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటే ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ మరింత పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రభాస్ నటించిన కల్కి మూవీ రిలీజ్కు సరిగ్గా మూడు వారాల సమయం ఉంది. ట్రైలర్ రిలీజ్కు డేట్ ఫిక్స్ కావడంతో అభిమానుల సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. కల్కి మూవీ ఎలా ఉండబోతుందో అని అభిమానులు సైతం ఈ సినిమా కోసం ఆసక్తితో ఎదురుచూస్తున్నారు. ఏడేళ్ల క్రితం బాహుబలి టూ సినిమాతో బాక్స్ ఆఫీస్ను షేక్ చేసిన ప్రభాస్ కల్కి సినిమాతో అంతకుమించి మ్యాజిక్ చేయడం ఖాయమని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. కల్కి two eight nine eight A D L ఏడీలో ఒక సాంగ్ ఉంటుందని, ఆ సాంగ్ కూడా ఎంతో స్పెషల్గా ఉంటుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. బిజినెస్ పరంగా అదరగొట్టిన ప్రభాస్ కలెక్షన్స్ పరంగా కూడా అదరగొట్టాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కల్కి two eight nine eight A D సినిమాలో ఇతర పాత్రలకు సంబంధించిన ట్విస్టులు ఏ విధంగా ఉంటాయో చూడాల్సి ఉంది. నాగ్ అశ్విన్ సినిమాతో పాన్ వరల్డ్ డైరెక్టర్ల స్థాయికి ఎదగాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.